Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత ఒక వండర్ఫుల్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో ఇంతకీ టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, కొంతమంది అబ్బాయిలు కనుక మనం గమనిస్తూ ఉంటే కనుక అమ్మాయికి పెళ్ళి అయిందంటే చాలు ఆంటీ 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 అనేసి పిలుస్తూ ఉంటారనమాట. సో అందుకోసమే పెళ్ళైన వాళ్ళని ఆంటీ అనొచ్చా లేదా, ఒకవేళ ఆంటీ అనాలి అంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలాంటి క్వాలిఫికేషన్లు ఉండాలి అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. ఇంకా అలాగే ఆడవాళ్ళకి, అది కూడా కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకి ఎలాంటి పిలుపు అంటే ఇష్టం, అది కూడా మగవాళ్ళ దగ్గర నుంచి అనేది ఈరోజు టాపిక్లో చెప్తాను. మేబీ మీరు షాక్ అయ్యే విషయాలు విషయాలు కూడా తెలుసుకుంటారు, ఎందుకంటే మీకు పెద్దగా తెలియకపోవచ్చు అనమాట, ముఖ్యంగా మగవాళ్ళకి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదు, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి నేను ఒక వంద లైక్లని టార్గెట్గా ఇస్తున్నాను అనమాట. సో చూద్దాం వంద లైక్స్ అన్న వస్తాయో రావో మన వీడియోకి, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ పెట్టి. సో అందుకోసం అనమాట ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ అన్నీ కూడా చెప్తా ఉంటాను ఈ ఛానల్లో. సో ఇదంతా మాట్లాడుకుంటా ఉంటే లేట్ అయిపోతుంది కాబట్టి డైరెక్ట్గా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకి, కొత్తగా కాదండి, ఆడవాళ్ళకి పెళ్ళయిందంటే చాలు పాలు తాగే పసిబిడ్డ దగ్గర నుంచి మీసాలు వచ్చిన మగవాళ్ళు కూడా ఆంటీ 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 అనేసి పిలుస్తూ ఉంటారు. జనరల్గా మీలో చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. ఇంతకీ అలా పిలవడం కరెక్ట్ అంటారా? నాకు తెలిసి కాదండి. ఎందుకంటే పెళ్ళి అయిపోయినంత మాత్రాన ఆడది ఆంటీ అయిపోదు కదా. ఆంటీ అంటే ఏంటి, నాకు తెలిసి ఒక ఫార్టీ ఇయర్స్ లేదా థర్టీ ఇయర్స్ వస్తే ఆంటీ అనొచ్చు అనమాట. ఇంకా అలాగే అత్త అని పిలవడానికి ఆంటీ అనేలాగా మనం అలా పిలుచుకోవచ్చు. అంటే అత్తని ఆంటీ అనేసి పిలుచుకుంటాము. ఇంకొంతమంది అలా ఒక నిక్ నేమ్ లాగా ఆంటీ అనేసి పిలుస్తూ ఉంటారు. బట్ అది చిన్న పిల్లలు అయితే పర్లేదు, కానీ మీసాలు వచ్చిన మగవాళ్ళు, పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఆంటీ ఆంటీ అంటే అసహ్యంగా ఉండదా చెప్పండి? సో అందుకోసమే ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు ఇరవై సంవత్సరాల అమ్మాయికి పెళ్ళయిందండి, అదే పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయికి ఇంకా పెళ్ళి అవ్వలేదు. ఈ పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి పోయి ఇరవై ఏళ్ళ అమ్మాయికి, పెళ్ళైపోయిన అమ్మాయికి ఆంటీ అంటే ఎంత వరస్ట్గా ఉంటుంది అది. సో అలా అనడం తప్పు కదా. సో అందుకోసమే అక్క అని పిలవండి. మీకు అలా పిలవడం ఇష్టం లేదు, ఏదో మొరటుగా ఉంది అనుకుంటే సిస్టర్ అనండి, లేదా సిస్ అనండి. అలాంటి పేర్లు ఉన్నాయి కదా. ఇంకా అలాగే మగవాళ్ళు, కొత్త వాళ్ళైనా సరే పరిచయం లేని వాళ్ళు ఎక్కువగా కాళ్ళల్లో మెట్టెలు చూస్తారండి. చూసిన వెంటనే ఆంటీ ఆంటీ అని పిలుస్తారనమాట. వాడికేమో మీసాలు గడ్డాలన్నీ వచ్చేసి ఉంటాయి. పాపం ఈ అమ్మాయికేమో పెళ్ళయ్యి జస్ట్ రెండు మూడు నెలలు ఉంటుంది, మహా అంటే ఐదేళ్ళు వేసుకోండి. అమ్మాయి వయసు ఇరవై ఐదేళ్ళు అండి, లేదా ఇరవై ఎనిమిదేళ్ళు అట్లా పెట్టుకోండి, ముప్పై ఏళ్ళే అనుకోండి. కానీ ఈ అబ్బాయి వయసు ఇరవై ఇరవై ఐదు ఇలా ఉంటుంది. అంతలో మాత్రం ఆ అమ్మాయిని ఆంటీ అని పిలవచ్చా చెప్పండి? పిలవకూడదు. సో తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే కాళ్ళలో మెట్టెలు కనపడిన వెంటనే ఆంటీ అని పిలవటం మర్యాద కాదనమాట. కాబట్టి అలా పిలవకండి.
సో ఇలాంటి సిచ్యువేషన్లు నా లైఫ్లో కూడా నేను చాలా గమనించానండి. సో దీని గురించి చెప్తే బాగుంటుంది అనిపించి ఈ వీడియో చేశానమాట. సో అది కానీ మరి పెళ్ళైన వాళ్ళని కూడా ఆంటీ అనొచ్చు. ఎవరు ఇప్పుడు ఇరవై సంవత్సరాల అమ్మాయికి పెళ్ళయిందండి, ఎవరు ఆంటీ అని పిలవచ్చు? ఫైవ్ ఇయర్స్ కంటే కూడా తక్కువ ఉండే పిల్లలు అనమాట. చిన్న పిల్లలు ఉంటారు చూడండి, ఆడపిల్లలైనా కావచ్చు మగ పిల్లలైనా కావచ్చు, వీళ్ళు ఆంటీ అని పిలవచ్చు. అలాగే పెళ్ళైన వాళ్ళని మగవాళ్ళని కూడా ఈ ఐదు సంవత్సరాల లోపల పిల్లలు లేదా సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ లోపల పిల్లలు, మహా అంటే టెన్ ఇయర్స్ వేసుకోండి. ఈ టెన్ ఇయర్స్ లోపల ఎవరికైతే పిల్లలు ఉంటారో ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళు ఆంటీ అని అంకుల్ అని పిలవచ్చు. ఎందుకంటే ఏజ్ గ్యాప్ అన్నది టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇలా ఎక్కువగా ఉంటే కనుక ఆంటీ అంకుల్ అనేసి పిలవచ్చు అనమాట. బట్ అలా పిలిపించుకోవడం ఇష్టమా కాదా అనేది పక్కన పెట్టేస్తే పిలవచ్చు. బట్ ఆల్మోస్ట్ ఆల్ ఎంత ఏజ్ గ్యాప్ ఉన్నప్పటికీ కూడా అమ్మాయిలు ముఖ్యంగా ఆంటీ అని పిలిపి పిలిపించుకోవడానికి అస్సలు ఇష్టపడరండి. బై ఛాన్స్ ఇంకా తప్పదు అత్త వరుస అవుతాను, వీళ్ళు చిన్న పిల్లలు అనిపిస్తే ఓకే ఎక్స్క్యూజ్ చేస్తుంది. అంతేగాని మరి మీసాలు గడ్డలు వేసుకొని వచ్చేసి పెళ్లి కాలేదు కదా, ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది కదా అనేసి ఆంటీ ఆంటీ అనిపిస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పండి. సో నాలాంటిది అయితే కనుక నువ్వు నీ వయసు ఎంతరా నా వయసు ఎంతరా అనేసి అడుగుతుంది. కానీ కొంతమంది లోపల తిట్టుకుంటారనమాట, వెధవ వీడు, వీడికి అసలు తెలుసా లేదా, వీడేంది నన్ను ఆంటీ అంటున్నాడు అనేసి శాపనార్థాలన్నీ పెట్టేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో అందుకోసమే పెళ్ళైనంత మాత్రాన ప్రతి ఒక్కరిని ఆంటీ అని పిలిస్తే అది మీకే చెడు జరుగుతుంది, లేదా మిమ్మల్ని మీ ఏమంటారు మీ పైన ఒపీనియన్ అనేది బ్యాడ్గా మారిపోతుంది అనమాట. సో అలా పిలవకండి, ఏజ్ గ్యాప్ని చూడండి. పెళ్ళి అయ్యే ఉండొచ్చు, కాళ్ళకి మెట్టలే ఉండొచ్చు, బట్ మీ ఏజ్కి ఆమె ఏజ్కి ఒక టెన్ ఇయర్స్ అని ఏజ్ గ్యాప్ ఉంటే ఓకే ఆంటీ అంటే కూడా ఆమె పెద్దగా పట్టించుకోకపోవచ్చు అనమాట. అనవసరంగా చెడ్డ అనేసి ఎందుకు అనిపించుకుంటారు, ఓకేనా? సో ఈ మధ్య కాలంలో ఆంటీ అనే పదానికి కొత్త మీనింగ్లన్నీ కనబెడుతున్నారండి. కనబెట్టడం కాదు, ఆంటీ అంటే అదేదో పనికి మాలింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. సో అందుకోసమే ఆంటీ అని పిలిపించుకోవడానికి ఏ అమ్మాయి పెద్దగా ఇష్టపడదనమాట. సో అలా పిలవడం మ్యాక్సిమం మానేసేదానికి ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్, ఏ పిలుపు అంటే ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టం, ఇది ఎక్కువగా తెలుసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఇంట్లో పెళ్ళైన అమ్మాయి ఒక జంట ఉందనుకోండి, ఒక ఆ అమ్మాయికి ఎలాంటి పిలుపు అంటే ఇష్టం తెలుసా? వదిన అనే పిలుపు అంటే చాలా ఇష్టం అనమాట. ముఖ్యంగా మగవాళ్ళు కనుక వదిన అని పిలిస్తే అమ్మాయికి చాలా సంతోషపడుతుంది, వాళ్ళపైన ఇంకొంచెం ఎక్కువ మర్యాదని ఎక్కువ ప్రేమని చూపించడానికి అవకాశం ఉంటుంది అనమాట. అమ్మాయి ఇష్టపడుతుంది అనమాట. సో ముఖ్యంగా ఒక అబ్బాయి వెళ్ళి వదిన నాకు అది కావాలి, వదిన నాకు ఇది కావాలి, వదిన ఈ వంట మీరు బాగా చేస్తారు, సంథింగ్ ఇలా వదిన అనేసి పిలుస్తూ అలా చెప్తే కనుక అమ్మాయిల బ్యాడ్ ఫీలింగ్స్ రావండి. కాకపోతే మీ పైన ఎక్కువ గౌరవం పెరుగుతుంది, మీరంటే కొంచెం అభిమానం పెరుగుతుంది అనమాట. కాబట్టి ఈ వరుసని ఎక్కువగా పిలవడానికి ట్రై చేయండి. అంటే మీకు అక్క అయినంత మాత్రాన వదిన అనమని నేను చెప్పట్లేదు. వదిన అయినప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే నాకంటే కూడా ఏజ్లో చిన్నది కదా, నేను ఎందుకు వదిన అని పిలవాలి, పేరుతో పిలుద్దాంలే, లేకపోతే ఏదో నిక్ నేమ్స్తో పిలుద్దాంలే అనేసి అనుకుంటారనమాట. బట్ అది రాంగ్. వదిన అని పిలిస్తే మీ పైన అభిమానం పెరుగుతుంది, ఒక తను ఒక అమ్మలాగా ఫీల్ అవుతుందండి, మీరు ఒక బిడ్డలాగా ఫీల్ అవుతుంది అనమాట. సో దానివల్ల మీ పైన ఎక్కువ ప్రేమను చూపిస్తుంది, బాగుంటుంది అనమాట. సో ట్రై చేయండి, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే ఆడపిల్లలైనా సరే ఆ అమ్మాయిని ఎక్కువగా వదిన అని పిలిచారనుకోండి ఎక్కువ బాగా చూసుకుంటుందండి. వదిన అని ఎవరు పిలుస్తారు? ఆడపడుచులు, మరుదులు, ఇంతే కదా. సో వీళ్ళ పైన ఎక్కువ ప్రేమ చూపిస్తుంది అనమాట. మ్యాక్సిమం ఆడపడుచుకి కోడలికి సరిగా సరి పడదనమాట. బట్ ఇలా మీరు ఎక్కువగా వదిన అని పిలుస్తూ మంచిగా ఉంటే కనుక మీ మధ్య ప్రేమ అన్నది ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ట్రై చేయండి. నెక్స్ట్ అంటే అందరికీ ఈ వరుస అంటేనే ఇష్టం అని నేను చెప్పట్లేదండి, యావరేజ్గా చెప్తున్నాను. కొంతమందికి అత్త అని పిలిపించుకోవాలంటే ఇష్టం, కొంతమందికి పిన్ని అని పిలిపించుకోవాలంటే ఇష్టం, ఇంకొంతమందికి పేరుతో పిలిపించుకోవాలంటే ఇష్టం, కొంతమందికి వదిన, ఇలాంటివి అనుకోండి. కాకపోతే యావరేజ్గా నేను చెప్తున్నాను, కొంతమందికి ఈ పిలుపు అయితే ఇష్టం, కొంతమందికి వేరేది కూడా ఉండొచ్చు. బట్ మ్యాక్సిమం ఎవరికి ఎక్కువగా ఇది ఎక్కువగా ఏది పిలిపించుకుంటారంటే వదిన అని పిలిపించుకోవడానికి చాలా ఇష్టపడతారు. సో ఇది అండి ఈరోజు టాపిక్. బట్ ఏం చెప్తున్నాను ఓవరాల్గా అంటే కనుక పెళ్ళైన ప్రతి ఒక్కరిని కూడా ఆంటీ అని పిలిస్తే అది మీకే మంచిది కాదు, దానివల్ల మీకే కొంచెం బ్యాడ్గా జరిగే అవకాశం ఉంది. ఇంకా అలాగే వదిన అని పిలిపించుకోవడానికి కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారనమాట. సో వీటి రెండు టిప్స్ వల్ల చాలా యూజ్ ఉంటుంది అనేసి వీడియో చెప్పానండి. సో ఇవన్నీ కూడా ఎవరినో ఉద్దేశించి చేయట్లేదు, నా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ఆధారంగా ఈ వీడియో చేశాను అనమాట, ఓకేనా. సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఏమైనా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.